సర్వలోకములో ఉన్న క్రైస్తవ విశ్వాసులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి మిషనరీ అలెగ్జాండర్ డఫ్. ఈయన స్కాట్లాండ్లోని ఫెర్త్షైర్ గ్రామంలో జన్మించారు. మన భారతదేశం మీద ఎంతో ప్రేమతో ఆనాడు నిద్రావస్థలో ఉన్నటువంటి ఎంతో మంది మిషనరీలను మేల్కొలిపినటువంటి ఒక గొప్ప దైవజనుడు అలెగ్జాండర్ డఫ్. ఇతని గురించి మనం చాలా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒకరోజు ఒక ప్రముఖ మిషనరీ భారతదేశంలో మిషనరీ సేవను గురించి స్కాట్లాండ్ చర్చిలో విజ్ఞప్తి చేశారు. అయితే ఎటువంటి స్పందన రాలేదు. ఆ ప్రసంగం మధ్యలోనే అతనికి గుండెపోటు వచ్చి మూర్చిపోయారు. అయినప్పటికీ వైద్యుల సలహాలను కూడా పక్కన పెట్టి తన ప్రసంగాన్ని ముగించుటకు అతను మళ్ళీ వెళ్ళి వేదిక మీద నిలబడ్డారు. అప్పుడు అతను విక్టోరియా రాణి భారతదేశానికి వెళ్ళుటకు ఎవరు స్వచ్ఛందంగా ముందుకు వస్తారని పిలిచినట్లయితే వందలాది మంది యువకులు స్పందిస్తారు. కానీ రాజులకు రాజైన యేసు ప్రభువు పిలుస్తుంటే మాత్రం ఎవ్వరు ముందుకు రారని చెప్పడానికి నిశ్శబ్దం మాత్రమే జ జవాబయ్యింది. కాగా ఆ మిషనరీ ఇలా ముగించారు: మంచిది, కాబట్టి నేను వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ తిరిగి భారతదేశానికి వెళ్తాను. అక్కడ గంగా నది ఒడ్డున పడుకొని నా తనువు చాలిస్తాను. తద్వారా వారిని ప్రేమిస్తున్నటువంటి ఒక వ్యక్తి స్కాట్లాండ్లో ఉన్నారని భారతదేశ ప్రజలకు తెలియజేస్తాను. ఆ మాటలతో ఒక్కసారిగా ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ నేను వెళ్తాను, నేను వెళ్తాను అనే అనేక మంది యువకుల గొంతులు వినిపించాయి. ఆ ప్రసంగం ఇచ్చిన ప్రముఖ మిషనరీ మరెవరో కాదు, డాక్టర్ అలెగ్జాండర్ డఫ్. స్కాట్లాండ్లోని పెర్త్షైర్కు చెందిన అలెగ్జాండర్ ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. సెయింట్ ఆండ్రూస్ విశ్వవిద్యాలయంలో చదువుకున్న అతను ఆర్ట్స్ మరియు వేదాంత శాస్త్రములలో పట్టా పొందారు. చదువుకున్న రోజులలో అక్కడ అతను ఒక విద్యార్థి మిషనరీ సొసైటీని స్థాపించారు. చదువు పూర్తి చేసుకున్న తర్వాత చర్చ్ ఆఫ్ స్కాట్లాండ్ తరపున భారతదేశానికి వెళుతున్న మొదటి మిషనరీగా అతనికి వచ్చిన అవకాశాన్ని అతను జార విడవలేదు. సముద్రయానములో రెండు మార్లు ఓడ ప్రమాదముల నుండి బయటపడిన అలెగ్జాండర్ పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో తన భార్యతో కలిసి భారతదేశంలోని కలకత్తా నగరానికి చేరుకున్నారు. ఆరంభంలో తన శక్తి సామర్థ్యాలన్నింటినీ పాఠశాలను స్థాపించడంలోనే వినియోగించారు అలెగ్జాండర్. ఉన్నత కుల హిందువులను మరియు ముస్లింలను చేరుకున్నట్టుకు మార్గమును సిద్ధపరిచే సువార్త సాధనం విద్య అని అతను దృఢంగా విశ్వసించారు. స్థానిక మత విశ్వాసాలను సవాలు చేయుటకు గాను బైబిల్ పఠనములను విజ్ఞాన శాస్త్రములతో సమీకరించి క్రైస్తవ తత్వజ్ఞానముతో కూడుకున్న పాశ్చాత్య విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. స్కాటిష్ చర్చ్ కళాశాల, కల్కత్తా విశ్వవిద్యాలయం మొదలగునవి భారతదేశంలో విద్యారంగంలో అతను చేసిన కృషికి నిదర్శనాలుగా నిలుస్తున్నాయి. అతని యొక్క సేవలు భారతదేశానికి వెలుపల కూడా విస్తరించాయి. అతను అమెరికా, ఐరోపా మరియు ఆఫ్రికా ఖండములంతా ప్రసంగిస్తూ సువార్త యొక్క పరిధులను విస్తరింపజేశారు మరియు వివిధ ప్రాంతాలలో మిషనరీలను నియమించారు. ఈ లోకంలో క్రీస్తు కొరకు వేలాది మంది ఆత్మలను సంపాదించి క్రీస్తును సేవించుటకు వందలాది మంది సేవకులను శిక్షణనిచ్చిన అలెగ్జాండర్ డఫ్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో తన పరలోకపు నివాస స్థలమునకు పయనమయ్యారు. ప్రియమైన వార్లారా, అజ్ఞానమనే చీకటిని పారద్రోలుటకు మీ వంటి వారు ముందుకు రావాల్సిన ఆవశ్యకత లేదా? మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.